హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కరీంనగర్ క్రికెట్ అసోసియేషన్ నిర్వహిస్తున్న వేసవి క్రికెట్ శిక్షణ శిబిరం vemulawada పట్టణం బాలానగర్ మైదానంలో మే 8న ప్రారంభమైంది. ఈ శిక్షణ శిబిరంలో rajannasiricilla జిల్లాలోని 13 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాలు గల క్రీడాకారులు 150 మంది రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్నారు. ప్రతిరోజు 6 గంటల నుంచి 9 గంటల వరకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని కేడీసీఏ అధ్యక్షులు ఆగంరావు, ప్రధాన కార్యదర్శి మురళీధర్రావు తెలిపారు. ఆసక్తి గల క్రీడాకారులు ఈ శిక్షణ శిబిరంలో పాల్గొనవచ్చునని వారు తెలిపారు.
First of all, thank you for KDCA, Karimnagar Association Cricket, and మాకు vemulawada లో క్యాంప్ పెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you for this opportunity.
First of all, thanks to KDCA. ఇక్కడ vemulawada లో క్యాంప్ పెట్టినందుకు హైదరాబాద్ అసోసియేషన్కి thanks. అలాగే ఎవ్రీ ఇయర్ హైదరాబాద్ వాళ్ళు క్యాంప్ పెట్టాలని కోరుతున్నాను.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, కేడీసీఏ కరీంనగర్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో vemulawada లో ఎప్పుడు లేని విధంగా మొట్టమొదటిసారి ఈరోజు సమ్మర్ కోచింగ్ క్యాంప్ మొదలు పెట్టుకోవడం జరిగింది. దీనికి దాదాపు 150 మంది ప్లేయర్ల పైచిలుకు ప్లేయర్స్ ఈరోజు రావడం జరిగింది. చాలామంది పేరెంట్స్ కూడా ఇక్కడ చాలా ఇంట్రెస్ట్గా ఉండి ఇలాగే ప్రతి ఇయర్ కూడా క్యాంప్ ఇవ్వాలని పేరెంట్స్ కూడా చాలామంది ఇంట్రెస్ట్గా ఉన్నారు. మొట్టమొదటిసారి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన హైదరాబాద్ మరియు కరీంనగర్ క్రికెట్ అసోసియేషన్ వారికి ప్రత్యేకంగా మా vemulawada ప్లేయర్స్ తరఫున, మా vemulawada rajannasiricilla జిల్లా ప్లేయర్స్ అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే ఎవ్రీ ఇయర్ మాకు క్యాంపునిచ్చి ఇక్కడ ప్లేయర్ని కూడా ఇంకా ఎంకరేజ్ చేయాలని, సపోర్ట్ చేయాలని ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, thanks KDCA and HCA, Hyderabad Cricket Association.